సృష్టి కేసు ప్రధాన నిందితురాలు నమ్రతను సికింద్రాబాద్ గోపాలపురం పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. నమ్రతకు గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు పూర్తయిన అనంతరం ఆమెను నార్త్ జోన్ డీసీపీ కార్యాలయానికి తరలించారు. 5 రోజుల పాటు నమ్రతను పోలీసులు ప్రశ్నించనున్నారు. మరోవైపు తను ఎలాంటి తప్పు చేయలేదని, ఆర్మీ వ్యక్తి తనపై తప్పుడు ఆరోపణలు చేయడంతో తనపై కేసు నమోదు చేశారని నమ్రత పేర్కొన్నారు. త్వరలోనే అన్ని విషయాలు వెల్లడిస్తానని ఆమె చెప్పారు.
మేడం, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు దీని మీద మొత్తం మీరు?
చెప్పండి.
ఏం అవలేదండి వాళ్ళు.
మీరు చేసిరు అంటున్నారు కదా.
నేనేం చేయలేదండి, అసలు నేనేం చేయలే, నేను అసలు ఏం చేయలేదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే పోలీసులే నా మీద
శిశువులు విక్రయించారంటున్నారు కదండి, పిల్లల్ని విక్రయించారని చెప్పేసి అంటున్నారు కదా, పిల్లలు అమ్మారని చెప్పేసి అంటున్నారు కదా.
కాదండి, అజయ్ కల్లాం అని.